ఒక ఫ్యామిలీ హైదరాబాద్లో ఉంటారు. వాళ్ళకి ఇద్దరు పిల్లలు, భార్య భర్తలు ఉంటారు. అయితే ఒకసారి సంక్రాంతి పండుగ వస్తుంది. సంక్రాంతి పండుగ వస్తే తను పల్లెటూరు తల్లిగారు పుట్టింటికి వెళ్తుంది. ఎందుకంటే సంక్రాంతి పండుగ ముగ్గులు గొబ్బెమ్మలు ఇవన్నీ ఉంటే పిల్లలకి ఇష్టం అని చెప్పి పిల్లల్ని తీసుకొని తల్లి ముందర వెళ్ళింది. వెళ్ళిన తర్వాత పండగ వచ్చిన తర్వాత పండగకి అల్లుని రమ్మని చెప్పి మామగారు ఫోన్ చేస్తాడు. కుదిరేటట్లేదు మామగారు, ఈ రెండు రోజులకు రాలేనులే అంటాడు. ఎలాగన్నా చేసుకొని రండి, అమ్మాయి పిల్లలు ఇక్కడే ఉన్నారు కదా, వస్తే బాగుంటుంది సరదాగా అంటాడు. చూస్తలేండి అంటాడు. మళ్ళీ బావ మరిది కూడా ఫోన్ చేస్తాడు. రాండి బావగారు, అందరినీ సరదాగా గడుపుకుందాం సంక్రాంతి పండుగ, ఇక్కడ పల్లెటూరులో చాలా బాగా జరుగుద్ది, రాండి రాండి అని ఒకటి నాలుగు సార్లు గట్టిగా చెప్తారు. సర్లే అని పని ఉన్నా కానీ పని వదిలిపెట్టుకొని ఏదో అడ్జస్ట్ చేసుకొని వస్తాడనమాట. రాగానే వాళ్ళ మామగారు బాబా వచ్చి ఇంటికి రాగానే బయట వరండాలో మంచం మీద కూర్చొని పేపర్ చదువుతుంది. అల్లుడు చూడగానే దేనికి వచ్చావు దేనికి వచ్చావు అంటుంది.
హ్మ్.
ఆశ్చర్యమైంది.
రమ్మన్నారు.
రా కుదరదంటే కూడా రాండి రాండి అన్నారు.
అవును. అవును.
రాగానే దేనికి వచ్చావంటే ఆయన ఆశ్చర్యం ఏం చెప్పలేకపోతుండు.
ఆ!
ఇక మనసు బాగలేదు, ఎట్లో ఇంట్లో పోయిండు, ఏం మాట్లాడి ఏం చెప్పాలో అర్థం కాలేదు.
అర్థం కాదు.
లోపలికి పోగానే బావగారు మంచినీళ్ళు తీసుకొచ్చాడు.
బావున్నారు.
దేనికి వచ్చిన బావగారు ఏంది రమ్మన్న ఫోన్లు చేసి రా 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 అన్నారు.
పండగ పండగ
ఇంటి ముందు పోగానే మామగారు బయట అదే ప్రశ్న, లోపలికి పోగానే బావమరిది అదే ప్రశ్న. అత్తగారు బయటకు వచ్చింది.
ఆ! అదొక ప్రశ్న.
దేనికి వచ్చారు అత్తగారు అదే ప్రశ్న.
ఆ! ఆ! ఆ!
ఇక ఆయనకి ఏం చెప్పాలో అయోమయంలో పడిపోయింది పాపం.
అర్థమైందిప్పుడు. ఓకే. ఓకే. ఆ! ఆ!
ఇక తర్వాత లోపలి ఒక ఏం చెప్పాలో తెలియక కూర్చొని ఉన్నాడు. అంతలో భార్య వచ్చింది. కాళ్ళు కడుక్కుందిరా అని కాళ్ళు కడుక్కుందిరా అంటే పోయింది. పోగానే లోపల అక్కడ ఏం చెప్పలేక లోపలికి పోయినాక ఏం కాళ్ళు కడుక్కోవడం ఏమో నాకు అసలు ఏం అర్థం కావట్లేదు మీ వాళ్ళ సంగతి, వాళ్ళు అడగటం ఏంది, రారమ్మని పండగకు రారమ్మన్నారు, రాగానే మీ నాన్నగారు ఎందుకు దేనికి, బావగారు దేనికి, మీ అమ్మగారు దేనికి, అలాంటప్పుడు ఎందుకే రమ్మంటారు అంటే, ఎందుకంటే మీరు ఫీల్ అయ్యారా? కాదండి, కారులో వచ్చారా, బస్సులో వచ్చారా, ట్రైన్లో వచ్చారా అని అడిగారండి మా అమ్మగారు, దానికైతే ఫీల్ అవ్వాలని అంటే, ఓ అలాగానే నాకు తెలియదే, నేను అట్లా అనుకోలేదు అని చెప్పారనమాట.
ట్రైన్‌లో వచ్చారా? చెప్తారు.
అంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క భాష, ఆ భాష వల్ల కూడా ఇలాంటి జరుగుతాయని చెప్పి మనకి ఇది.
జరుగుతుంటాయి.
బాగుంది జోకు, చాలా బాగుంది.
జోక్ బాగుంది. దేనికొచ్చారు? అంటే కార్‌కొచ్చారా?
దేనికొచ్చారంటే అపార్థం చేసుకున్నారు కానీ కారుకొచ్చారా, బస్కా, ట్రైన్కా అని అడిగారు.
బ బస్‌కొచ్చారా? ట్రైన్‌కొచ్చారా?
రారమ్మనే వచ్చినాక దేనికి?
దేనికి అన్నారు అంతే.